మన యూట్యూబ్ ఛానల్లోని చాలా రకాల పొయ్యిల మీద వంటకం అనేది వండాం కదండి. ఇప్పుడు మీకు చూపించే పొయ్యి అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ పొయ్యి కొనడం కోసం మేము తిరుపతి అనేది వెళ్ళామండి. ఈ స్టవ్ పేరు వచ్చేసి స్మార్ట్ వుడ్ స్టవ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో చెప్పుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే మనకు వంట ఉన్నప్పుడు పాత్ర కన్నది మసి పట్టదండి. అలాగే ఎక్కువగా ధూళి కానీ పొగ కానీ అసలు రాదండి. చాలా ఈజీగా అన్నది వంటకం అన్నది వండుకోవచ్చండి. నేనేం చేశానంటే ఈ పొయ్యి ఎలా వర్క్ అవుతుందని చెప్పి ఒక పొయ్యి అనేది తీసుకొని ఇంటికాడ తలకాయ కూర అన్నది వండానండి. వండిన తర్వాత పనికిరాని చెక్క ముక్కలు ఉంటాయి కదండి, ఆ చెక్క ముక్కలను ఇందులో వేసి మాత్రం వండితే మాత్రం అరగంటలోకి అన్నది చాలా ఈజీగా అన్నది వంట అన్నది అయిపోయిందండి. వీళ్ళ దగ్గర చిన్న చిన్న పొయ్యిల కాడ నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియల్కి ఉపయోగపడే పొయ్యిలు అనేవి ఉన్నాయండి. హాస్టల్కి కానీ అలాగే హోటల్స్ కానీ ఇంటికి కానీ చాలా బాగా మనకు ఉపయోగపడతాయండి. మీలో ఎవరికైనా సరే ఇలాంటి పొయ్యి కావాలని ఉద్దేశం ఉంటే స్క్రీన్ పైన కనబడుతున్న ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. అలాగే ఈ పొయ్యి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ పొయ్యితోటి పెద్ద వీడియో చేశానండి. మీలో ఎవరైనా సరే ఆ పెద్ద వీడియో చూడాలని ఉద్దేశం ఉంటే కింద ప్లే బటన్ నొక్కి పెద్ద వీడియో చూడండి.